అందరికీ నమస్కారం. వరాలు ఇచ్చే వరలక్ష్మీదేవి పూజా విధానానికి పాటించవలసిన నియమాలు, తోరం ఎలా కట్టుకోవాలి, కలశం ఎలా పెట్టాలి, వాయనం ఎలా ఇవ్వాలి అని చాలామందికి తెలియని వాళ్ళ కోసం ఈ వీడియోలో మనం తెలుసుకుందాము. వీడియోని ఎక్కడా స్కిప్ చేయకుండా చూడండి, అప్పుడే వీడియో అనేది క్లీన్ అండ్ క్లియర్గా అర్థమవుతుంది. మన ఛానల్లో చాలా రకాల వ్లాగ్స్ ఏంటి, డివోషనల్ వీడియోస్ ఏంటి, చాలా రకాల మంచి మంచి వీడియోస్ అనేది మన ఛానల్లో చూడాలి అంటే మన ఛానల్లో తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. ముందుగానే ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకున్న వాళ్ళు ఉంటే వాళ్ళందరికీ ధన్యవాదాలు. హలో వ్యూయర్స్, ఎలా ఉన్నారు? మీరందరూ ఆనందంగా ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ welcome back to our channel. నేను మీ ఆంధ్ర అమ్మాయి నిర్మల.
వరాలిచ్చే వరలక్ష్మీదేవి వ్రతానికి ఆచరించడానికి ఎటువంటి నియమాలు, నిష్ఠలు, మూడులు అవసరం లేదు. నిశ్చలమైన భక్తి, ఏకాగ్రత ఉంటే చాలు. వరలక్ష్మి వ్రతం ఎంతో మంగళకరమైనది. ఈ వ్రతాన్ని చేయటం వల్ల లక్ష్మీదేవి కృపా కటాక్షాలు కలిగి ఐశ్వర్యం లభిస్తుంది. అంతేకాకుండా సకల శుభాలు కలుగుతాయి. స్త్రీలు దీర్ఘకాలంగా సుమంగలిగా ఉండేందుకు ఈ వ్రతాన్ని ఆచరించటం తప్పనిసరి. లక్ష్మీదేవి సంపదలు ఇచ్చే తల్లి. సంపదలు అంటే కేవలం ధనమే కాదు, ధాన్య సంపద, వసు సంపద, గుణ సంపద, జ్ఞాన సంపద ఇలాంటి ఎన్నో కూడా ఉన్నాయి. అలాగే వర అంటే శ్రేష్టమైనది అని అర్థం. శ్రావణ మాసంలో పౌర్ణమి ముందు ఉండే శుక్రవారం వరలక్ష్మి వ్రతంగా ఆచరిస్తారు. ఈ రోజే కాకుండా తర్వాత వచ్చే శుక్రవారం కూడా వ్రతాన్ని ఆచరించవచ్చు. శ్రావణ శుక్రవారం వ్రతాన్ని ఆచరించటం వల్ల పాపాలు తొలగిపోయి లక్ష్మీ ప్రసన్నం కూడా కలుగుతుంది. ఇంత గొప్ప విశిష్టతలు ఉన్న వరలక్ష్మి వ్రతాన్ని ఏ విధంగా జరుపుకోవాలి, నేను ఎలా జరుపుకుంటాను ఏంటి అనేది మీ అందరితోటి షేర్ చేస్తున్నా. ప్రీవియస్ వీడియోస్లో వరలక్ష్మి వ్రతానికి కలశాన్ని ఎలా స్థాపించుకోవాలి, వరలక్ష్మి యొక్క అమ్మవారిని ఎలా అందంగా అలంకరించుకోవాలి, వరలక్ష్మీదేవి వ్రతానికి ముందు రోజు ఎటువంటి నియమాలను పాటించుకొనేసి సామాన్లన్నింటినీ తెచ్చుకోవాలి అనేది మొత్తాన్ని కంప్లీట్గా ఒక వీడియో అనేది చేశాను. ఎవరైనా చూడని వాళ్ళు ఉంటే డిస్క్రిప్షన్ బాక్స్లో లింక్ ఇస్తాను, ఒకసారి విజిట్ చేయండి. వరలక్ష్మి వ్రతం అనగానే ఇంట్లో చాలా వర్క్స్ అనేది ఉంటాయి. ఇంటి పని, వంట పని, పిల్లలు స్కూల్స్కి వెళ్ళేది, హస్బెండ్స్ ఆఫీస్కి వెళ్ళేది, ఈ వర్క్స్ అన్నిటిని బ్యాలెన్స్ చేసుకుంటూ వ్రతం అనేది చేసుకోవాలి అంటే ముందు రోజు నైటే కొన్ని ప్రిపరేషన్స్ అనేది చేసుకోవాలి. శనగలను నానబెట్టుకోవటము, మినపప్పు నానబెట్టుకోవటము, మనకి ఏవైనా వాటర్ ఇలాంటివి కావాలి అంటే వాటన్నిటిని పెట్టుకోవటం, ఆ ప్రాసెస్ మొత్తం నైట్ కొన్ని వర్క్స్ అనేది చేసి పెట్టుకోవాలి.
నేనైతే ఉదయాన్నే 3 గంటలకైతే లేచాను. 3 గంటలకు లేచి స్నానం అందు చేసుకునేసి ఇల్లంతా క్లీన్ చేసుకునేసి ఆ తర్వాత పూజ కార్యక్రమాలు అనేది స్టార్ట్ చేసేస్తున్నాను. పూజ కార్యక్రమాలలో ముందుగా పసుపులో కొంచెం వాటర్ను యాడ్ చేసేసి గడపలకు పసుపునైతే పూసుకొనేసి గడపను అందంగా అలంకరించుకుంటున్నాను. ఆ తర్వాత తులసి కోటను కూడా పసుపుతోటి అందంగా అలంకరించుకోవాలి. పసుపు కోటను అందంగా అలంకరించుకున్న తర్వాత ఆ తర్వాత ముగ్గులను అనేది కూడా పెట్టుకోవాలి.
తులసి కోటను అందంగా అలంకరించుకున్న తర్వాత నెక్స్ట్ పూజ గదిలోకి వచ్చేసి మనం వంట చేస్తున్న గ్యాస్ను కూడా నీట్గా శుభ్రంగా ఒకసారి తడిబట్ట పెట్టేసుకునేసి క్లీన్ చేసుకునేసి గ్యాస్కు కూడా మంచిగా పసుపు పూసేసి ఆ తర్వాత వంటను అనేది స్టార్ట్ చేద్దాము. మనం చేసేది వరలక్ష్మి వ్రతం కాబట్టి మనం చేసే ప్రతి పనిలో శుచి శుభ్రత అనేది ముఖ్యం. దానితో పాటు భక్తి కూడా అవసరం. భక్తితో పాటు శుచి శుభ్రతతో పాటు ఈ వరలక్ష్మి వ్రతాన్ని పాటించినట్లయితే మనకు సకల సౌభాగ్యాలు కలుగుతాయి. శుక్రవారం రోజు వరలక్ష్మి వ్రతం వస్తుంది కాబట్టి అమ్మవారికి ఎంతో ప్రీతికరమైన ముగ్గులనేది ఇంటి ముందు అలంకరించుకోవాలి. ఇంటి ముందు వేసే ముగ్గుల్లో కలర్స్ కాకుండా ఇలా పసుపు కుంకుమలతోటి అందంగా అలంకరించుకుంటే లక్ష్మీదేవి ఇంట్లోకి వస్తున్నట్లుగా అనిపిస్తుంది. అలానే తులసి కోట దగ్గర కూడా ఒక చిన్న ముగ్గు వేసుకునేసి ఆ ముగ్గును కూడా లక్ష్మీ స్వరూపంగా భావించి అందులో కూడా పసుపు కుంకుమలు అనేది వేసుకోవాలి. ఇలా తులసి కోట దగ్గర ఇంకా ఇంట్లో ముందుగా ఒక చిన్న దీపం అయితే వెలిగించుకోండి. బ్రహ్మముహూర్త సమయంలోనే ఇలా మంచిగా దీపం వెలిగించుకోవటం వల్ల మన ఇంటికి లక్ష్మీదేవి కటాక్షం అనేది కలుగుతుంది. ఆ తర్వాత వంట పనులు వీటన్నిటిని మనం స్టార్ట్ చేసుకోవచ్చు. అలానే గుమ్మం దగ్గర కూడా ఒక చిన్న దీపం అయితే పెట్టుకోండి. గుమ్మం దగ్గర దీపం పెట్టుకున్న తర్వాత తులసి కోట దగ్గర కూడా అందంగా దీపాన్ని అయితే పెట్టుకోవాలి. ఇలా తులసి కోట దగ్గర గుమ్మం దగ్గర దీపాన్ని పెట్టుకోవటం వల్ల అమ్మవారిని మనం ఇంట్లోకి ఆహ్వానిస్తున్నట్లుగా ఉంటుంది. అలానే మన పూజకు కావాల్సిన వంటకు ప్రిపరేషన్ అనేది స్టార్ట్ చేసుకోవాలి. నెక్స్ట్ బియ్యం వాష్ చేసుకోవటము, ఇంకా పాయసానికి రెడీ చేసుకోవటము, ఇలాంటి ప్రాసెస్ అన్నిటినీ మనం ఇంకా స్టార్ట్ చేసుకోవాలి. ముందుగానే మనం దీపం వెలిగించుకున్నాం కాబట్టి మనకి ఇంకా ఎక్కువ శ్రమ లేకుండా మనం క్విక్గా అయితే వంట అయితే చేసుకోవచ్చు. పూజ వర్క్స్ మొత్తం కంప్లీట్ అయిపోయిన తర్వాత ఒక పక్కన కలశంకు అరేంజ్ చేసుకుంటూ ఒక పక్కన వంట అనేది మనం ప్రిపేర్ చేసుకోవచ్చు. అమ్మవారికి నైవేద్యాలను ప్రిపేర్ చేసేటప్పుడు భక్తి శ్రద్ధలతోటి నియమ నిష్టలతోటి అమ్మవారికి నైవేద్యాన్ని తయారు చేయాలి. అలా చేయటంతో పాటు అమ్మవారు సంతోషంగా స్వీకరించటంతో పాటు మనం చేసిన వంటలు కూడా చాలా అంటే చాలా రుచిగా వస్తాయి. ఇలా మనము ప్రిపరేషన్స్ అన్నిటినీ క్విక్గా చేసుకోవచ్చు. మీరు ఎగ్జాక్ట్గా బ్రహ్మముహూర్త సమయము 3-4 గంటలు ఆ టయానికి లేచి బ్రహ్మముహూర్త సమయంలో 5:30 కల్లా మీరు దీపం వెలిగించుకున్నట్టయితే ఇంట్లో హ్యాపీగా అమ్మవారి ప్రవేశం అనేది జరుగుతుంది. ఆ తర్వాత మనము పూజకు కావాల్సిన వంట ప్రిపరేషన్ మొత్తం చేసుకునేసి అమ్మవారికి పూజ అనేది చేసుకోవచ్చు. సో ఈ విధంగా వంట అనేది మొత్తం కంప్లీట్గా ప్రిపరేషన్ అనేది చేసుకోవాలి. అమ్మవారికి పెట్టే నైవేద్యాలు 5, 9, 11 ఇలా నైవేద్యాలను అయితే సమర్పిస్తారు. ఎవరి తాహతకు తగ్గట్లుగా అమ్మవారికి నైవేద్యాలను అనేది తయారు చేయవచ్చు. అమ్మవారికి నైవేద్యాలు ప్రిపేర్ చేసేటప్పుడు క్విక్గా అయిపోయే నైవేద్యాలను ఎంచుకోండి. అమ్మవారికి ఎంతో ప్రీతికరమైన బెల్లముతోటి చేసిన నైవేద్యాలు, అంతేకాకుండా శనగపప్పుతో చేసిన నైవేద్యాలు, ప్రీతికరమైన నైవేద్యాలను అమ్మవారికి సమర్పించటానికి ట్రై చేయండి. వరలక్ష్మి వ్రతం రోజున ఇన్ని పనులు చేసుకుంటున్నా కానీ మనసుకు చాలా ఆహ్లాదకరంగా, ప్రశాంతంగా అనిపిస్తుంది. వంట పనులు మొత్తం కంప్లీట్ అయిపోయిన తర్వాత మనం చేసిన వంట పదార్థాలన్నింటినీ దేవుని దగ్గరికి కొంచెం కొంచెంగా పెట్టుకోవాలి. మనం తీసి పెట్టుకున్న బౌల్స్ అవన్నీ ఉంటాయి కదా, వాటన్నిటిని మరలా ఇంకోసారి శుభ్రం చేసుకునేసి అందులోకి మనం చేసిన ప్రసాదాలను దేవునికి నివేదించుకోవాలి. ఇలా అన్ని ప్రసాదాలను అరేంజ్ చేసుకున్న తర్వాత అమ్మవారిని మనము పూజించుకోవటానికి కావాల్సిన తాంబూలము, అమ్మవారికి పెట్టవలసిన చీర, సార వాటన్నిటినీ కూడా మనము ముందుగా సిద్ధం చేసుకోవాలి. అలానే తోరంను కూడా సిద్ధం చేసుకోవాలి. ఇలా అన్నిటినీ సిద్ధం చేసుకునేసి వరలక్ష్మి వ్రతానికి కూర్చోవాలి. అలానే గణపతితో చేసిన, పసుపుతో చేసిన గణపతిని కూడా సిద్ధం చేసి పెట్టుకోవాలి. చాలామంది పూజ చేసేటప్పుడు పసుపుతో చేసిన గణపతిని అనేది మర్చిపోతూ ఉంటారు. గణపతి పూజ చేసిన తర్వాతనే మనం ఏ పూజ అయినా చేయాలి. అలా చేస్తేనే మనకు మంచిగా శుభం కలుగుతుంది. వరలక్ష్మి వ్రతం చేసే ముందు వినాయకుణ్ణి ప్రార్థించటం కోసం శుక్లం వరదరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాహే సర్వ విఘ్నోపశాంతహే అని చెప్పేసి వరలక్ష్మి వ్రతాన్ని ముందుగా ఆచరించాలి. ఆ తర్వాత వరలక్ష్మి వ్రతం పూజ అనేది స్టార్ట్ అయిపోతుంది. అర్జం, పాద్యం, ఆచమనీయం, పంచామృత స్నానం, సిద్ధోదక స్నానం, వస్త్రం, ఆభరణం, ఉపవీతం, గంధం, అక్షంతలు, పుష్పం, ఆతంగ పూజ ఇలా అన్నిటినీ చేసుకున్న తర్వాత 108 వరలక్ష్మి అష్టోత్తర శతనామావళిని చదువుకోవాలి. ఆ తర్వాత ధూపం, దీపం, నైవేద్యం. నైవేద్యంలో మనం ఏమేం చేసుకున్నామో వాటన్నిటిని అమ్మవారికి సమర్పించాలి. అలానే తాంబూలం ఇవ్వాలి. అమ్మవారికి మనము చీర, సార, జాకెట్ ముక్క వీటన్నిటిని పెట్టుకుంటాం కదా, వాటన్నిటిని తాంబూలం కింద ఇవ్వాలి. ఆ తర్వాత నీరాంజనం, మంత్రపుష్పం, ప్రదక్షిణం, నమస్కారము ఇవన్నీ చేసిన తర్వాత అమ్మవారికి హారతి ఇచ్చేసుకోవచ్చు. లేకపోతే మనం చివరిలో కూడా ఇచ్చుకోవచ్చు. అలానే తోర పూజ అనేది స్టార్ట్ అయిపోతుంది. తోర పూజ చేసుకునేటప్పుడు, తోరం కట్టుకునేటప్పుడు మనం ఒక మంత్రాన్ని అనుకుంటూ భర్త చేతోటి తోరం కట్టించుకోవాలి. ఒకవేళ మీ హస్బెండ్ కనుక లేకపోతే మీరే తోరంను కట్టుకోవాలి. అన్ని సమయంలో అందరూ మనకు అందుబాటులో ఉండరు కాబట్టి మన పూజను మనం చేసుకోవాలి అని అనుకుంటే తోరంను కట్టుకొని చేసుకోవాలి. కాబట్టి మన తోరంను మనం కూడా కట్టుకోవచ్చు. తోరం కట్టుకునేటప్పుడు ఆచరించవలసిన మంత్రము బద్నామి దక్షిణే హస్తి నవసూత్ర శుభప్రద పుత్ర పౌత్రాభివృద్ధిచ్చ సౌభాగ్య దేహిమే రమే అనే మంత్రాన్ని జపిస్తూ మనము తోరం అనేది కట్టుకోవాలి. ఆ తర్వాత నుంచి మనకు వరలక్ష్మి వ్రతం యొక్క కథ అనేది స్టార్ట్ అయిపోతుంది. వరలక్ష్మీదేవి యొక్క కథ మొత్తాన్ని మనము బుక్స్లో చూసి నీట్గా చదువుకోవచ్చు. ఒకసారి బుక్ను రీడ్ చేస్తే ఇంకోసారికి బుక్ అనేది కంప్లీట్గా అర్థమైపోతుంది. రేపు ఆల్రెడీ వరలక్ష్మి వ్రతము ఫస్ట్ డే అనేది స్టార్ట్ అయిపోతుంది కదా. వరలక్ష్మి వ్రతం దగ్గర పూజ చేసుకున్న తర్వాత ఒకసారి ఈ బుక్ను అనేది సంకల్పం చేసుకోండి. ఆ తర్వాత వరలక్ష్మీదేవి వ్రతం రోజున చదువుకోవటానికి మీకు చాలా ఈజీగా అనిపిస్తుంది. ఇందులో ఉండే అర్థం కూడా చాలా అంటే చాలా అంతరార్థంతో ఉంటుంది. ఒక్కొక్క దాన్ని విరబర్చుకొనేసి చదువుకున్నాము అనుకోండి, చాలా క్లీన్ అండ్ క్లియర్గా అర్థమైపోతుంది. ఈ విధంగా వరలక్ష్మి వ్రతం అనేది చేసుకోవాలి. వరలక్ష్మి వ్రతానికి ఇచ్చే వాయనంలో ఏమేం పెట్టుకోవాలి ఏంటి అనేది మీకు అందరికీ తెలుసు అనుకుంటాను. వరలక్ష్మి వ్రతానికి ఇచ్చే వాయనంలో జాకెట్ ముక్క, పసుపు, కుంకుమ, అలానే ఒక రూపాయి నాణ్యము, అలానే శనిగెలు, అలానే మనము ఏవైనా ఇవ్వాలి అనుకున్న వస్తువు అంటే గిఫ్ట్గా కొందరు ఇస్తూ ఉంటారు కదా, వాటిని, అలానే పూలను, వీటన్నిటిని వరలక్ష్మీదేవి యొక్క వాయనానికైతే ఇస్తూ ఉంటాము. సో ఈ విధంగా వరలక్ష్మీదేవి వ్రతానికి వాయనాన్ని, కలశ స్థాపనను, అలానే వరలక్ష్మీదేవి బుక్ను చదువుకుంటూ వరలక్ష్మీదేవి వ్రతాన్ని అనేది ఆచరించాలి. I hope మీకు అందరికీ ఈ వీడియో నచ్చింది, అర్థమయ్యే విధంగా చెప్పాను అనుకుంటా. రేపు ఒకవేళ వరలక్ష్మి వ్రతం చేసుకోవాలి అనుకునే వాళ్ళు చాలా క్లీన్ అండ్ క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేసి వరలక్ష్మి వ్రతాన్ని ఏ విధంగా చేసుకోవాలో చెప్పాను అని అనుకుంటున్నాను. I hope మీకు అందరికీ ఈ వీడియో నచ్చినట్లయితే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి యూజ్ అవుతుంది అని అనుకుంటే వీడియోని తప్పకుండా లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేయండి. మరిన్ని ఇంట్రెస్టింగ్ వీడియోస్ మన ఛానల్లో చూడాలి అనుకుంటే బెల్ ఐకాన్ని కూడా యాక్టివేట్ చేసుకోండి. మరొక మంచి వీడియోతోటి మీ ముందుకు వస్తాను.